అందరికీ నమస్తే, welcome to KSS Telugu Times. నేను మీ వంశీకృష్ణ. గత 2 నెలలుగా, దాదాపుగా 2 నెలలుగా బీజేపీ జనసేన టీడీపీతో కలిసి నడుస్తుందా లేదా, టీడీపీ మరలా బీజేపీతో పొత్తు దిశగా పయనం అవుతుందా లేదా అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉత్కంఠత నెలకొల్పింది. ఆ దిశగా ప్రతి ఒక్కళ్ళు రకరకాల కామెంట్లు చేస్తున్నారు. యాక్చువల్గా బీజేపీ పైన ఆంధ్రాలో వ్యతిరేకత అయితే ఉంది, అది వాస్తవం. ఇప్పుడు ChandrababuNaidu గారికి నిన్న అమిత్ షా గారి దగ్గర నుంచి కాల్ రావడం జరిగింది. ఢిల్లీ పైన అవుతున్నారు. మ్యాక్సిమం పొత్తులు అయితే 99.9% అయితే కన్ఫర్మ్ అయిపోయినాయి. ఇక సీట్లు ఎన్ని అనేది, వాళ్ళు ఎన్ని ఆశిస్తున్నారు ఏంటి అనేది కాకి లెక్కలు లేదా గాలిలో లెక్కలు అయితే నేను చెప్పను. ఎందుకంటే పూర్తిగా ఇన్ఫర్మేషన్ లేకుండా మనం చెప్తే ఆ చూసే నలుగురు ఐదుగురు లేదో 10 మంది అయినా సరే తప్పుదారి పడతారు. కాబట్టి పూర్తిగా లెక్కలు కన్ఫర్మ్ అయిన తర్వాత వీడియో చేసుకుందాం, అది రియాలిటీకి దగ్గరగా ఉంటుంది. లెక్కలు కన్ఫర్మ్ అవ్వకుండా వాళ్ళు 10 సీట్లు ఆశిస్తున్నారు, లోక్సభ 10 అసెంబ్లీ 2, లేదా అసెంబ్లీ 10 లోక్సభ 3, ఇలాగా కాకి లెక్కలు ఎస్టిమేషన్ లెక్కలు మనం మాట్లాడొద్దు. కొన్ని పరిస్థితులు ఈ వీడియోలో మనం మాట్లాడుకోవటానికి ఈ వీడియో చేస్తున్నాను. మీకు అర్థమయ్యేలా వివరంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా 2014 అంటే మనకి విభజిత ఆంధ్ర, హైదరాబాద్ తోటి మనం తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలుగా తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత మొట్టమొదటిగా 2014లో ఎన్నికలు జరిగినాయి. అప్పట్లో సేమ్ జనసేన, టీడీపీ, బీజేపీ ఈ మూడు కూడా పొత్తులోనే ఉండి మహాకూటమిగా పోటీ చేసినాయి. అప్పుడు జగన్కి కలిసి వచ్చింది ఏంటంటే తండ్రి మరణం, బాబాయి హత్య, కోడికత్తి డ్రామా, ఈ సింపతి ప్లస్ పైగా హామీలు నెరవేర్చలేదు అని చెప్పి కళ్ళబొల్లి మాటలతో జనాల్ని నమ్మించినటువంటి జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా టీడీపీకి వ్యతిరేక గాలి వీచింది. అదేవిధంగా 2019లో జరిగింది. బట్ 2014లో అయితే ఏదైతే టీడీపీ జనసేన కలిసి పోటీ చేశారు, వాళ్ళతో పాటుగా మద్దతుగా బీజేపీ, ఈ మూడు కూడా మహాకూటమిగా పోటీ చేసినాయి. యాక్చువల్గా అప్పట్లో మోదీ గారికి ఒక చరిష్మా ఉంది, అంటే ఒక రకమైనటువంటి అభిమానం మోదీ గారి పైన ప్రతి ఒక్కరిలోనే ఉంది అప్పట్లో ఆంధ్రాలో కూడా. ఆ చరిష్మా కాపాడింది. యాక్చువల్గా జనసేన నాయకుడు pawankalyan గారు అప్పట్లో పోటీ చేయలేదు, వాస్తవంగా ప్రచారాలకు మాత్రమే పరిమితమయ్యారు, మద్దతు ఇచ్చారు టీడీపీకి. బట్ ఇప్పుడు 2014లో ఏదైతే జరిగిందో ఆ 2014 ఎన్నికలప్పుడు గెలిచారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్డీఏ కూటమితోటి ChandrababuNaidu గారు బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ ఇవ్వకుండా జగన్ గారికి బీజేపీ సపోర్ట్ ఇచ్చింది 2019లో. అందువల్లనే ఆయన అబద్ధాలని నమ్మించి అలా మోసం చేసి గెలవగలిగారు. బీజేపీ పూర్తి సపోర్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అంతర్గతంగా, పైకి బాహాటంగా ఏం లేదు, అంతర్గతంగా. ChandrababuNaidu గారిని తొక్కేయటానికి చాలా ప్లాన్లు వేసింది బీజేపీ. ఆ ప్లాన్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు పోలవరం కట్టలేదనో, లేదంటే ప్రత్యేక హోదా ఇప్పించలేదనో, విభజిత చట్టం ప్రకారం మనకు రావాల్సినటువంటి హామీలను నెరవేర్చలేకపోయారనో కళ్ళబొల్లి మాటలు చెప్పి 2019లో గెలిచారు. సేమ్ మరి ఇప్పుడు అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ పని చేయలేకపోయారు, ప్లస్ పరిశ్రమలు కూడా తీసుకురాలేకపోయారు. ఇప్పుడు బీజేపీ కూటమి వల్ల ChandrababuNaidu గారికి ఏమన్నా కలిసి వస్తుందా అంటే దానివల్ల 2-3% తగ్గే అవకాశం అయితే ఉంది. ఓటింగ్ శాతం ఇప్పటి వరకు నమోదయ్యే శాతంలో ఒక 2% తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది అంటే కొంతమంది ఎవరైతే వీటి మీద అవగాహన ఉంటారో, రాజకీయాల పరంగా కావచ్చు, విభజిత చట్టాల గురించి కావచ్చు, వీటిపైన అవగాహన ఉంటారో వాళ్ళందరూ కూడా కొంచెం వ్యతిరేకత బీజేపీ అంటే. ఎందుకంటే బీజేపీ వాళ్ళు విభజిత చట్టం ప్రకారం రావాల్సినటువంటి హామీల్ని నెరవేర్చలేదు, పోలవరానికి సంబంధించినటువంటి నిధులు ఇవ్వలేదు, అదేవిధంగా ప్రత్యేక హోదాని కల్పించలేదు. మనం ఇక్కడ నుంచి ఫైట్ చేస్తే కదా, ఇప్పుడు కేంద్రం తప్పుగా మనం చూడొద్దు. ఇక్కడ నుంచి మన రాష్ట్రంలో దాదాపు 151 స్థానాలు గెలుచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? కేంద్రాన్ని మెడలు వంచి అడిగే స్థితిలో ఉన్నాడు. 25 మంది ఎంపీలు వాళ్ళ చేతుల్లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి. మరి అలాంటప్పుడు ఆయనే నెరవేర్చలేకపోయాడు కదా. అంటే మనం అడగంది అమ్మైనా పెట్టదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కేసులకు భయపడి ఇన్ని రోజులు అడగకుండా ఉన్నాడు కాబట్టి ఇవ్వలేదు ప్రత్యేక హోదా కానీ ఏదైనా కానీ. ఇప్పుడు మనం అనుకుందాం, ChandrababuNaidu గారు గతంలో 2018లోనే ఈ ప్రత్యేక హామీ, ప్రత్యేక హోదా మీద మాట్లాడలేదు, ప్రత్యేక హోదా కల్పించలేదు, విభజన చట్టం ప్రకారం వాళ్ళు నెరవేర్చాల్సినటువంటి కొన్ని హామీలను కూడా నెరవేర్చలేదన్న ఉద్దేశంతో ఎన్డీఏ కూటమితోటి వ్యతిరేకించి బయటికి వచ్చారు బీజేపీతో పొత్తు వదులుకొని. అదే ఆయన రాజకీయంగా దెబ్బ అవటానికి 2019లో కారణం అదే. ఆయన స్వార్థంగా ఆలోచించుకొని ఉంటే, వాస్తవంగా ఆయన రాజకీయ భవిష్యత్తు ఆయన స్వార్థంగా ఆలోచించి ఉంటే బీజేపీకి అనుకూలంగా ఇప్పుడు జగన్ ఏ విధంగా అయితే తల ఉంచుకొని పనిచేస్తున్నాడో అదేవిధంగా ఉండేవాడు. ఉండలేదు అంటే జనాలకి ఏదో ఒకటి చేయాలి మంచి తత్వం మీదే ఆయన ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చాడు.
కాబట్టి అవన్నీ ఆలోచించుకొని ఇప్పుడు ప్రత్యేక హోదా తెచ్చే అవకాశం ఉండొచ్చు, లేదా బీజేపీ పెద్దలే వాళ్ళే పిలిచారు, సానుకూలంగా స్పందిస్తూ వాళ్ళే కూటమికి పొత్తుల దిశగా వాళ్ళే కబురు పెట్టారు. కాబట్టి ChandrababuNaidu గారు ఆలోచించి ఏదైనా మాట్లాడొచ్చు. దాని మీద సీట్లు ఎన్ని కావాలి, ఎందుకంటే ఇప్పుడు అంతర్గతంగా వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు పెడుతూ కావచ్చు, ప్రతి ఒక్క చట్టాన్ని ఆయన కనీసం ఎలక్షన్ కమిషన్ని కూడా ఆయన చేతుల్లో ఉంచుకున్నాడు. ఎందుకంటే ఈ మధ్యలో చూశాను, తాడేపల్లి నుంచి ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో అక్కడి నుంచి కొంత డేటా అనేది చోరీ చేయడం జరిగింది ఐప్యాక్ టీం అని. మరి ఆ వ్యవస్థలన్నింటినీ మేనేజ్ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని అదుపు చేయాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ సపోర్ట్ కావాలి. లేదు అనుకోండి, ఇప్పుడు మరలా ఏం చేస్తారు బీజేపీ వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారికి అంతర్గతంగానే హెల్ప్ చేస్తారు ChandrababuNaidu ఒప్పుకోకపోతే. ఆ పరంగా ఈసీని మేనేజ్ చేస్తారు, మరలా మనకి దరిద్ర పరిపాలన వస్తుంది. ఇప్పుడు మనందరి ప్రధాన ధ్యేయం ఏంటి? ChandrababuNaidu గారిది కావచ్చు, జనసేన కూటమిది కావచ్చు, ఎవరిదైనా సరే ప్రధాన ధ్యేయం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్ర నుంచి, ఆంధ్ర సీఎం పదవి నుంచి వాళ్ళ పార్టీని రాజకీయంగా ఎదగనీయకుండా చేయాలి. ఎందుకంటే అతనంత దుర్మార్గపు పరిపాలన, అతనంత చేతగాని పరిపాలన లేదు. కాబట్టి ఆంధ్ర రాష్ట్రం ఇంకా అధోగతి పాలు కాకుండా ఉండాలి అంటే ఈ ప్రభుత్వం మనుగడ సాగించకూడదు. కాబట్టి తప్పనిసరిగా బీజేపీతో పొత్తులోకైతే వెళ్ళాలి రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా. కాబట్టి సీట్లు ఏంటి ఎంతవరకు అనేది చూసుకుందాం. 2019లో అయితే మాత్రం, సారీ 2014లో అయితే మాత్రం ఒక 102 సీట్లు టీడీపీ గెలిచింది, ఒక 4 సీట్లు బీజేపీ వాళ్ళు గెలుచుకున్నారు. ఆ తర్వాత మిత్రపక్షాలు ఏదైనా కానీ 1-2 సీట్లు గెలుచుకొని దానితో ప్రభుత్వం ఏర్పాటు చేశారు 2014లో 3 పార్టీలు కలిసి ఉన్నప్పుడు. అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే అప్పట్లో జనసేన పోటీ చేయాల, ఇప్పుడు జనసేన పోటీ చేస్తుంది. మ్యాక్సిమం ఇప్పుడు ChandrababuNaidu గారికి కత్తి మీద సాము లాంటిదే ఇప్పుడున్న పరిస్థితి. ఎందుకంటే మ్యాక్సిమం 2 పార్టీల మీద కలిపి ఒక 40 సీట్లు ఇవ్వాల్సి వచ్చింది అనుకోండి. ఆ 40 సీట్ల వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన వర్గీయులు కావచ్చు, బీజేపీ కేటాయించిన ఏదైతే ప్రదేశాలు ఉన్నాయో, నియోజకవర్గాలు ఉన్నాయో అక్కడ వీళ్ళిద్దరిలో ఎవరన్నా నాయకులు, వీళ్ళ 2 పార్టీలకు సంబంధించిన నాయకులు మనస్తాపాన్ని చెందొచ్చు, వ్యతిరేక భావం రావచ్చు. వాళ్ళందరినీ సముదాయించుకుంటూ కావాల్సినటువంటి పనులు చక్కబెట్టుకుంటూ పోవటం అనేది ఇప్పుడు ChandrababuNaidu గారికి, pawankalyan గారికి కత్తి మీద సాము లాంటిదే. బట్ ఇప్పటికైనా సరే బీజేపీ వాళ్ళని ప్రత్యేక హోదా గురించి అవి నిలదీసే హక్కు వీళ్ళకు వస్తుంది కాబట్టి మనం మంచిగా చూద్దాం. ఎందుకంటే పోలవరం అప్పట్లో ChandrababuNaidu గారు ఉన్నప్పుడు నిధులు తీసుకొచ్చి దాదాపుగా 70% పోలవరం ప్రాజెక్టు పూర్తి చేశారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిన 30% కూడా పూర్తి చేయాల. దానివల్ల రైతులందరూ నష్టపోతున్నారు, ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలవుతుంది.
కాబట్టి ఇప్పుడు కంపల్సరీ మనకి మంచి చేసే నాయకుడే కావాలి కాబట్టి పొత్తులు అనివార్యమైన క్రమంలో తప్పదు. ఎందుకంటే మనకి మంచి రోజులు రావాలి అంటే కొన్ని పరిస్థితుల్ని తట్టుకొని కొన్నిటిని తలంచుకొని వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అంటే కొంతమందిని కూటమిగా చేర్చుకోవాల్సిన పరిస్థితి. తలంచడం అంటే మరీ జగన్ రెడ్డి లాగా కాళ్ళ పాదాల చెంత కూర్చోవటం అని కాదు, అర్థమైందా? కేవలం ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా పొత్తులు అనేది అనివార్యం, తప్పదు. ఎందుకంటే ఈ దుర్మార్గపు పాలనని అంతం చేయాలంటే కేంద్రం నుంచి కూడా సపోర్ట్ కావాలి. Thank you. జై హింద్.